మంచిగా ప్రోటీన్ ఉన్న సోయా చంక్స్ అలానే ఫైబర్ ఉన్న వెజిటేబుల్స్తో ఇలా పులావ్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ముందుగా కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి బిర్యానీ దినుసులు అలానే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయల చీలికలు వేసి వేయించుకోండి. ఇవి లైట్గా వేగిపోయాక ఒక టమాటోని కట్ చేసి వేసుకోండి. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్, క్యారెట్, బీన్స్, కొద్దిగా పుదీనా యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ అన్ అవర్ ముందే సోయా చంక్స్ని వేడి నీళ్ళలో వేసి నానబెట్టుకోవాలి. ఇలా వాటర్ అంతా పిండేసి కుక్కర్లో యాడ్ చేసుకోండి. హాఫ్ కప్పు పెరుగు తీసుకొని తగినంత కారం, కొద్దిగా పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, తగినంత ఉప్పు వేసుకొని వీటినన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. ఈ మిశ్రమాన్ని కూడా కుక్కర్లో వేసేసి ఒకసారి బాగా వేయించుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అలానే క్లీన్ చేసిన బియ్యంని కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. తగినంత వాటర్ యాడ్ చేసి కొద్దిగా కొత్తిమీర, మీ దగ్గర ఉంటే కస్తూరి మెంతిని కూడా కొద్దిగా క్రష్ చేసి వేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని 2 విజిల్స్ పెట్టుకున్నారంటే ఎంతో టేస్టీ అయిన soya chunks pulao ready. Taste అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, అందరికీ నచ్చేస్తుంది.